Pushpa 2 the rule theatres లో సందడి చేసేందుకు సిద్ధమయ్యారు కథానాయకుడు అల్లు అర్జున్.
పోయి తెచ్చుకునేదే పుష్పగాడు అలవాటు.
డిసెంబర్ 5వ తేదీ విడుదల తేదీ దగ్గర పడుతుండటంతో ప్రమోషన్స్ లో వేగం పెంచారు. ఇప్పటికే బీహార్, చెన్నైలో సక్సెస్ఫుల్ గా ప్రమోషన్స్ పూర్తి చేసుకుని కేరళ రాష్ట్రంలోకి అడుగుపెట్టారు. మరి ఈ నేపథ్యంలో బుధవారం రాత్రి కేరళలోని కొచ్చిలో ఈ చిత్ర ప్రచార వేడుక నిర్వహించారు. ఈ సందర్భంగా హీరో అల్లు అర్జున్ మాట్లాడుతూ, ఇది నాకెంతో ప్రత్యేకమైన సినిమా. మూడేళ్లుగా దీనిపై ప్రయాణం చేస్తున్నా. ఇందులో నాకు ఫహద్ ఫాజిల్ మధ్య వచ్చే సీన్ అందరినీ అలరిస్తాయి.
A phenomenal actor, Mr. Fafa. We call him Fafa, Mr. Fahad Fazil Garu.
మలయాళ ప్రేక్షకులంతా గర్వపడేలా ఉంటుంది.
పార్టీ ఉంది పుష్ప.
20 ఏళ్లుగా నాపై ప్రేమ కురిపిస్తున్న మలయాళ ప్రేక్షకులకు కృతజ్ఞతలు. ఆర్య సినిమాతోనే మలయాళంలో కూడా తనకు మార్కెట్ మొదలైందని అల్లు అర్జున్ తెలిపారు.
I will dedicate this film to all my fans. That is my aim.
మీకు ఈ సినిమా ద్వారా ఒక సర్ప్రైజ్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ సినిమాలో ఒక పాట మలయాళ లిరిక్స్ తో ప్రారంభమయ్యేలా సిద్ధం చేశాం. అది అన్ని భాషల్లోనూ అదే లిరిక్స్ తో కొనసాగుతుందని పేర్కొన్నారు. ఇకపై ఎక్కువ విరామం లేకుండా వరుస సినిమాలతో అలరించే ప్రయత్నం చేస్తానని మాటిస్తున్నా అని తెలియజేశారు. మరి ఈ కార్యక్రమంలో రష్మిక, కవిన్ యార్దేది, వై రవిశంకర్ తదితరులు పాల్గొన్నారు. ఈ ప్రమోషన్స్ తర్వాత మిగతా ఈవెంట్స్ రాబోయే తేదీల్లో బెంగళూరు, పూణే, హైదరాబాద్, కోల్కతాలో జరగనున్నాయి. ఇదిలా ఉంటే మరోవైపు pushpa 2 సెన్సార్ కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకున్నట్లుగా తెలుస్తోంది.
నాకు రావాల్సిన పైసా నాయనా తనాయనా.
విడుదల తేదీ దగ్గర పడుతుండటంతో చిత్ర నిర్మాతలు సెన్సార్ కార్యక్రమాలు పూర్తి చేశారు. సెన్సార్ పూర్తి చేసుకున్న ఈ సినిమాపై
అది ఏడు కొండల మీద ఉన్నా
ఈ సినిమా యుఏఏ సర్టిఫికేట్ సాధించిందని, సినిమా నిడివి 3 గంటల 21 నిమిషాల పాటు వచ్చిందని అంటున్నారు.
శ్రీవల్లి నా పెళ్ళం, పెళ్ళం మాట మూడింటే ఎట్ట ఉంటుందా?
మొదటి భాగం గంట 40 నిమిషాలు, రెండో భాగం గంట 41 నిమిషాల పాటు ఉండనుందని తెలుస్తోంది.
ఎవడ్రా వాడు?
మరి ఈ సినిమా చూసిన సెన్సార్ సభ్యులు అద్భుతంగా ప్రశంసలు కురిపించారని చెబుతున్నారు.
వీనిలో తెలియని బాధ.
ముఖ్యంగా సినిమాలో 15 నిమిషాలకు ఒకసారి హైప్ ఇచ్చే సన్నివేశాలను సుకుమార్ ప్లాన్ చేశాడని తెలుస్తోంది.
పుష్ప అంటే పేరు కాదు, పుష్ప అంటే.
మరి ఈ సినిమాలో గంగమ్మ జాతర ఫైట్ ఎపిసోడ్ దాదాపు 20 నిమిషాల పాటు ఉండబోతుందని, ఈ ఎపిసోడ్ అరాచకం సృష్టిస్తుందని అల్లు అర్జున్ విశ్వరూప నటన ప్రదర్శించబోతున్నారని సమాచారం. అంతేకాక ఇంటర్వెల్ ముందు వచ్చే scene, climax scene, single shots లో 2.5 నిమిషాల గల మరొక సీన్ మూవీకి ప్లస్ పాయింట్ గా నిలవనున్నాయని తెలుస్తోంది. మరి ఇన్ని అంచనాల నడుమ వస్తున్న ఈ సినిమా ఎంతటి విధ్వంసాన్ని థియేటర్స్ లో సృష్టిస్తుందో చూడాలి మరి.